హాయ్ అండి, welcome back to my channel Swathi cooking స్టైల్లో కాకరకాయ వేపుడు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. కాకరకాయ వేపుడు ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చేదు లేకుండా ఇలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఒక్క కాయ వేసుకుంటే ప్లేట్ అన్నం కలుస్తుంది. పది రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కాకరకాయల పైన గనుపులు మొత్తం తీసేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాత మధ్యలో ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి తగినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వీటైన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకొని ఇలా ఘాట్లు పెట్టుకున్న కాకరకాయలను ఒక్కొక్కటిగా వేసుకొని రెండు పక్కల తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయలు ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కూర అనేది చేదు లేకుండా అంత పర్ఫెక్ట్గా వస్తుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసి చల్లారబెట్టుకోవాలి. మిక్సీ బౌల్లో క్వాంటిటీ తగ్గట్టు కొన్ని ఎండు కొబ్బరి ముక్కలను వేసుకొని, కొన్ని పుట్నాల పప్పును కూడా వేసుకొని, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి టూ టేబుల్ స్పూన్ కారం, రుచి సరిపడా సాల్ట్ వేసుకొని మెత్తగా మసాలా కారం పట్టుకోవాలి. ఇలా పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలా చల్లారిపోయిన కాకరకాయల్ని ఇలా పొట్ట నిండా ఈ కారం పట్టుకున్న కారం పెట్టుకొని అన్ని ముక్కల్లో ఇలా కారం పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కళాయిలో ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి పోపు వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని స్టవ్ బంద్ చేసి కొంచెం ఇంగు పొడి కూడా వేసుకొని ఈ మసాలా పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఒక్కొక్కటిగా ఇలా వేసుకుంటూ పైన మరి కొంచెం కారం కూడా మళ్ళీ వేసుకొని వన్ మినిట్ పాటు ఇలా కదిలించకుండా వన్ మినిట్ తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్ట్గా ఈజీగా కాకరకాయ వేపుడు రెడీ అయిపోయింది. ఇలా చేశారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్క ముక్క వేసుకుంటే ప్లేట్ అన్నం కలుస్తుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. చేదు రాకుండా ఇలా పర్ఫెక్ట్గా ఫ్రై చేసుకోండి. మీరు కూడా మీరు ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూస్తున్నందుకు thank you. Please subscribe.